తెదేపా రాష్ట్ర కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లోనూ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు జరిగాయి. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు రేవంత్ రెడ్డి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నేతలతో పాటు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రత్యేక రాష్ట్ర సాధనలో సకల జనులు, ఉద్యోగులు, ప్రజా సంఘాలు కీలక పాత్ర పోషించాయన్న రేవంత్ రెడ్డి ఆత్మ బలిదానాలు చేసిన అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగలేదని ఆరోపించారు.
రెండు వేల పదిహేను మహానాడులో మేము తీర్మానం చేసినాం, బుద్ధుని పక్కన బుద్ధుడంతటి ఎత్తులో అమరవీరుల స్తూపాన్ని నిర్మించాలి. అదే విధంగా తొలి ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఎవరైతే ఆత్మ బలిదానాలకు అయ్యిండ్రో, మలి ఉద్యమంలో పన్నెండు వందల బలిదానాలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారో వాళ్ళ పేర్లన్నిటిని కూడా శిలా ఫలకాల మీద చెక్కించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేసింది. ఈ రోజు కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎక్కడో అక్కడో ఇక్కడో ట్యాంక్ బండ్ మీద ఏదో ఒక మూలకు నిర్మిస్తే తెలుగుదేశం పార్టీ ఊరుకునే సమస్యనే లేదు.